చాలామంది సభ్యులు ఒకసారి ప్లాన్ నుండి వైదొలిగి ఆపై మళ్లీ నమోదు చేసుకుంటారు. epfo పరిధిలోకి వచ్చే ఉద్యోగాల మార్పు మరియు సంస్థల్లో తిరిగి చేరే సమయంలో ఈ విధానం మారుతుంది. అటువంటి పథకంలో నమోదు చేసుకోవడం ద్వారా ఉద్యోగులు దీర్ఘకాలిక ఆర్థిక శ్రేయస్సును నిర్వహిస్తారు మరియు సామాజిక భద్రత కవరేజీని పొడిగిస్తారు. దీనిపై త్వరలోనే నిర్ణయం తీసుకోనున్నట్లు సమాచారం. ఈ మేరకు విశ్వసనీయ వర్గాలను ఉటంకిస్తూ ఎకనామిక్ టైమ్స్ కథనం రాసింది. ప్రస్తుతం epfo గరిష్ట వేతన పరిమితి రూపాయలు పదిహేను వేలు ఉండగా దాన్ని రూ ఇరవై ఒక్క వేలకు పెంచనున్నట్లు తెలుస్తోంది. దీంతో పాటు ఈపీఎఫ్ఓలో ఉద్యోగుల సంఖ్యను బట్టి కంపెనీల నమోదు తప్పనిసరిగా ఉంటుంది. ఇప్పుడు ఆ ఉద్యోగుల సంఖ్యపై పరిమితిని కూడా తగ్గించనున్నట్లు సమాచారం. ప్రస్తుతం ఇరవై అంతకంటే ఎక్కువ మంది ఉద్యోగులు ఉన్న కంపెనీలు తప్పనిసరిగా ఈపీఎఫ్ఓలో చేరాల్సి ఉండగా ఈ సంఖ్యను పది మైనస్ పదిహేనుకు తగ్గించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. అయితే ఈ ప్రతిపాదనను చిన్న మధ్యతరహా పరిశ్రమలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్లు కథనాలు వెలువడుతున్నాయి. వేతన పరిమితిని పెంచడం వల్ల ప్రభుత్వంతో పాటు ప్రైవేటు రంగంపైన అభారం పడుతుంది. దీనివల్ల ఉద్యోగులకు మాత్రం మేలు జరుగుతుంది. epfo గరిష్ఠ వేతన పరిమితిని చివరిసారిగా రెండు సున్నా ఒకటి నాలుగులో సవరించారు. అప్పట్లో రూ డొట్ ఆరు ఐదు వందలుగా ఉన్న మొత్తాన్ని రూ పదిహేను వేలకు పెంచారు. త్వరలోనే దీనిపై ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం epfo గరిష్ఠ వేతన పరిమితి రూపాయలు పదిహేను వేలు ఉండగా దీన్ని రూ ఇరవై ఒక్క వేలకు పెంచనున్నట్లు సమాచారం. అలాగే ఉద్యోగుల సంఖ్య పరిమితిని కూడా తగ్గించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఇరవై అంతకంటే ఎక్కువ మంది ఉద్యోగులు ఉన్న కంపెనీలు తప్పనిసరిగా ఈపీఎఫ్ఓలో చేరాల్సి ఉండగా ఈ సంఖ్యను పది మైనస్ పదిహేనుకు తగ్గించే అవకాశం ఉన్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. epfo గరిష్ఠ వేతన పరిమితిని చివరిసారిగా రెండు సున్నా ఒకటి నాలుగులో సవరించారు. అప్పట్లో రూ డొట్ ఆరు ఐదు వందలుగా ఉన్న మొత్తాన్ని రూ పదిహేను వేలకు పెంచారు. మరోసారి వేతన పరిమితిని పెంచితే ఉద్యోగుల భవిష్యనిధి ఖాతాకు జమ అయ్యే మొత్తం కూడా పెరగనుంది. సాధారణంగా ఉద్యోగి వాటాగా వేతనంపై పన్నెండు శాతం, యజమాని వాటా పన్నెండు శాతం చెల్లిస్తారు. ఉద్యోగి వాటా పూర్తిగా epf ఖాతాలో జమవుతుంది. యజమాని వాటా నుంచి ఎనిమిది పాయింట్ మూడు మూడు శాతం పింఛను పథకంలో, మిగతా మొత్తం epf ఖాతాలో జమవుతుంది. గరిష్ఠ వేతన పరిమితిని పెంచితే ఆ మేరకు ఉద్యోగి, యజమాని చెల్లించాల్సిన వాటా పెరుగుతుంది.
ఉద్యోగులకు సామాజిక భద్రతను బలోపేతం చేయడానికి కవరేజీని పెంచడం, విస్తరించడం దీని ఉద్దేశ్యం. epfo కింద ప్రస్తుత జీతం పరిమితి నెలకు పదిహేను వేలు. ఎంప్లాయీస్ స్టేట్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ పరిధిలోని జీతం పరిమితికి అనుగుణంగా దీనిని ఇరవై ఒక్క రూపాయలు వేలకు పెంచవచ్చని తెలుస్తోంది. అంటే ఆరు రూపాయలు వేల వరకు పెంచవచ్చు. ఇది కాకుండా ఈపీఎఫ్ఓలో చేరడానికి కంపెనీలో తప్పనిసరి ఉద్యోగుల పరిమితిని తగ్గించవచ్చు. ప్రస్తుతం ఇరవై మంది ఉద్యోగులు ఉండగా దీనిని పది నుండి పదిహేను మంది ఉద్యోగులకు తగ్గించవచ్చు. కార్మిక, ఉపాధి మంత్రిత్వ శాఖ ప్రస్తుతం ఈ విషయాన్ని వాటాదారులతో చర్చిస్తోంది. సామాజిక భద్రతా నియమావళిని అమలు చేసేందుకు ప్రభుత్వం ఆసక్తి చూపుతోందని చెప్పారు. ఉద్యోగుల సామాజిక భద్రతా చర్యలను విస్తృతం చేయడానికి లోతుగా చర్చించేందుకు ఏర్పడిన స్టీరింగ్ కమిటీ నుండి బలమైన సిఫార్సులను అనుసరించి చర్చలు జరుగుతున్నాయి. చివరిగా రెండు సున్నా ఒకటి నాలుగులో వేతన సవరణ జరిగింది. పెండింగ్లో ఉన్న ప్రతిపాదనలన్నింటినీ మంత్రి మదింపు చేస్తున్నట్లు సీనియర్ ప్రభుత్వ అధికారి తెలిపారు. epfo కింద జీతం పరిమితి పరిమితి సవరణ చాలా కాలంగా పెండింగ్లో ఉందని ప్రభుత్వం భావిస్తోంది. చివరిగా రెండు సున్నా ఒకటి నాలుగులో రూ ఆరు వేల ఐదు వందలు నుంచి పదిహేను రూపాయలు వేలకు పెంచిన వేతన పరిమితి సవరణ జరిగింది. ఇరవై ఒక్క రూపాయలు వేలు అధిక వేతన పరిమితి పీఎఫ్ పెరుగుతుంది. దీంతో పాటు ఉద్యోగుల పెన్షన్ కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇరవై మంది ఉద్యోగుల పరిమితిని తగ్గించడాన్ని సూక్ష్మ, చిన్న కంపెనీలు వ్యతిరేకిస్తున్నాయని తెలుస్తోంది. దీని కారణంగా వారికి ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది. epfo కింద ఉద్యోగి, కంపెనీ ఇద్దరూ epf ఖాతాకు పన్నెండు నుంచి పన్నెండు శాతం జమ చేయాలి. ఉద్యోగి కంట్రిబ్యూషన్లో మొత్తం పన్నెండు శాతం పీఎఫ్ ఖాతాకు వెళ్తుంది. అయితే కంపెనీ కంట్రిబ్యూషన్లో ఎనిమిది పాయింట్ మూడు మూడు శాతం ఉద్యోగుల పెన్షన్ స్కీమ్ ఈపీఎస్ కి, మిగిలిన మూడు పాయింట్ ఆరు ఏడు శాతం పీఎఫ్ ఖాతాకు వెళ్తుంది. దీనిపై త్వరలోనే నిర్ణయం తీసుకోనున్నట్లు సమాచారం. ప్రస్తుతం epfo epfo గరిష్ట వేతన పరిమితి రూపాయలు పదిహేను వేలు ఉండగా దాన్ని రూ ఇరవై ఒక్క వేలకు పెంచనున్నట్లు తెలుస్తోంది. ఇక దీంతో పాటు ఈపీఎఫ్ఓలో ఉద్యోగుల సంఖ్యను బట్టి కంపెనీల నమోదు తప్పనిసరిగా ఉంటుంది. ఇప్పుడు ఆ ఉద్యోగుల సంఖ్యపైన పరిమితిని కూడా తగ్గించనున్నట్లు సమాచారం. ప్రస్తుతం ఇరవై అంతకంటే ఎక్కువ మంది ఉద్యోగులు ఉన్న కంపెనీలు తప్పనిసరిగా ఈపీఎఫ్ఓలో చేరాల్సి ఉండగా ఈ సంఖ్యను పది మైనస్ పదిహేనుకు తగ్గించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. కాగా ఈ ప్రతిపాదనను మాత్రం చిన్న మధ్య తరహా పరిశ్రమలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్లు కథనాలు వెలువడుతున్నాయి. వేతన పరిమితిని పెంచడం వల్ల ప్రభుత్వంతో పాటు ప్రైవేటు రంగంపైన ఆ భారం పడుతుంది.
దీనివల్ల ఉద్యోగులకు మాత్రం మేలు జరుగుతుంది. ఇకపోతే వేతన పరిమితిని పెంచడం వల్ల ప్రభుత్వంతో పాటు ప్రైవేటు రంగంపైన భారం పడుతుంది. దీనివల్ల ఉద్యోగులకు మాత్రం మేలు జరుగుతుంది. epfo గరిష్ట వేతన పరిమితి epfo వేజ్ సీలింగ్ ని చివరిసారిగా రెండు సున్నా ఒకటి నాలుగులో సవరించారు. అప్పట్లో రూ ఆరు ఐదు వందలుగా ఉన్న అమౌంట్ని రూ పదిహేను వేలకు పెంచారు. వేతన పరిమితిని పెంచితే దానివల్ల ఉద్యోగుల ఖాతాలో జమ అయ్యే మొత్తం పెరగనుంది. ఉద్యోగి నుంచి, యజమాని నుంచి పన్నెండు శాతం డబ్బు చెల్లిస్తారు. ఈ మొత్తం పూర్తిగా epf ఖాతా, ఎంప్లాయీ epf అకౌంట్ లో జమవుతుంది. యజమాని వాటా నుంచి ఎనిమిది పాయింట్ మూడు మూడు శాతం పింఛను పథకంలో, మిగతా మొత్తం epf ఖాతాలో జమవుతుంది. గరిష్ట వేతన పరిమితి epfo వేజ్ సీలింగ్ ని పెంచితే ఆ మేరకు ఉద్యోగి, యజమాని చెల్లించాల్సిన వాటా పెరుగుతుంది. దీనివల్ల epfo, ఈపీఎస్, ఈపీఏస్ ఖాతాలో జమయ్యే మొత్తం పెరుగుతుంది. దీంతో రిటైర్మెంట్ సమయానికి ఉద్యోగికి అధిక మొత్తంలో డబ్బు వచ్చే ఛాన్స్ ఉంటుంది. రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వరకు ఆర్థిక సంవత్సరంలో ఈపీఎఫ్ఓలో సభ్యుల సంఖ్య ఏడు పాయింట్ ఆరు శాతం పెరిగి ఏడు పాయింట్ మూడు ఏడు కోట్లకు చేరుకోగా, రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై మూడు వరకు ఆర్థిక సంవత్సరంలో ఆరు పాయింట్ ఎనిమిది ఐదు కోట్ల మంది సభ్యులు ఉన్నారు. కార్మిక మంత్రిత్వ శాఖ ఈ సమాచారాన్ని, గణాంకాలను పంచుకుంది. ఈ కాలంలో సహకారం అందించే సంస్థల సంఖ్య ఆరు పాయింట్ ఆరు శాతం పెరిగి ఏడు పాయింట్ ఆరు ఆరు లక్షలకు చేరుకుంది. epfo పెరుగుతున్న సభ్యులు, ఇన్స్టిట్యూట్ల సంఖ్య సంఘటిత రంగంలోని ఉద్యోగులకు మెరుగైన జీవన ప్రమాణాలు అందించబడుతున్నాయని, దాని కారణంగా వారి సంఖ్య పెరుగుతోందని చూపిస్తుంది. epfo పనితీరుపై రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వరకు సంవత్సరానికి సంబంధించిన వార్షిక నివేదిక కింద ఈ గణాంకాలన్నింటికి సంబంధించిన సమాచారం అందింది. ఈ శుక్రవారం Labour and Employment Secretary Sumita Dawra అధ్యక్షతన జరిగిన ఎగ్జిక్యూటివ్ కమిటీ సమావేశంలో అనేక పనులు, లక్ష్యాలు, సమస్యలను పరిశీలించారు. పెన్షన్ సేవలను పెంపొందించే లక్ష్యంతో ఉద్యోగుల పెన్షన్ స్కీమ్ ఈపీఎస్ ఒకటి తొమ్మిది తొమ్మిది ఐదు కింద కొత్త Centralised Pension Payment System C P P S ప్రయోగాత్మకంగా విజయవంతమైనట్లు కేంద్ర కార్మిక, ఉపాధి మంత్రి డాక్టర్ మన్సుఖ్ మాండవియా శుక్రవారం ప్రకటించారు. కొత్త కారుణ్య నియామక విధానం రెండు వేల ఇరవై నాలుగు ముసాయిదాపై కూడా ఎగ్జిక్యూటివ్ కమిటీ చర్చించింది.
దీని కింద epfo ఉద్యోగులపై ఆధారపడిన వారికి, పిల్లలకు ఉపశమనం అందించబడుతుంది. దురదృష్టవశాత్తు సర్వీస్లో ఉండగా మరణించిన ఉద్యోగుల కోసం, కోవిడ్ మహమ్మారి సమయంలో మరణించిన వారిలో చాలామందికి కొత్త విధానంలో ద్రవ్య లేదా ప్రభుత్వ ఉపశమన మార్గాలు చర్చించబడ్డాయి. epfo బకాయిల రికవరీలో కూడా పెరుగుదల. epfo బకాయిల రికవరీలో కూడా యాభై ఐదు పాయింట్ నాలుగు శాతం పెరుగుదల ఐదు వేల రెండు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలకు పెరిగింది. గతేడాది రూ మూడు మూడు తొమ్మిది సున్నా కోట్లుగా ఉంది. గతేడాదితో పోల్చితే సెటిల్ అయిన క్లెయిమ్ల సంఖ్య కూడా ఏడు పాయింట్ ఎనిమిది శాతం పెరిగి నాలుగు పాయింట్ నాలుగు ఐదు కోట్లకు చేరుకుంది. గతేడాది నాలుగు కోట్ల పన్నెండు లక్షల రూపాయలు అంటే క్లెయిమ్ సెటిల్మెంట్ ప్రక్రియ కూడా వేగవంతమైంది. ఇది అసంఘటిత రంగంలో పెరుగుతున్న ఉపాధి, వ్యాపారానికి సూచికగా చెప్పొచ్చు. రెండు సున్నా రెండు రెండు మైనస్ ఇరవై మూడులో ఆరు పాయింట్ ఎనిమిది ఐదు కోట్ల మంది సభ్యులు ఉన్నారు. రెండు సున్నా రెండు మూడు మైనస్ మైనస్ ఇరవై నాలుగులో ఏడు పాయింట్ ఆరు శాతం పెరిగి మొత్తం సభ్యుల సంఖ్య ఏడు పాయింట్ మూడు ఏడు కోట్లకు చేరింది. సంఘటిత కార్మిక రంగంలో ఉద్యోగులకు మెరుగైన జీవన ప్రమాణాలు అందించడం కారణంగా వారి సంఖ్య పెరుగుదల సూచిస్తోంది. శుక్రవారం నవంబర్ తొమ్మిది Labour and Employment Secretary Sumitra Dawra అధ్యక్షతన జరిగిన ఎగ్జిక్యూటివ్ కమిటీ సమావేశంలో ఈ వివరాలు వెల్లడించారు. epfo బకాయిల రికవరీలో కూడా యాభై ఐదు పాయింట్ నాలుగు శాతం పెరుగుదల చూసింది. బకాయిల రికవరీ రూపాయలు ఐదు వేల రెండు వందల అరవై ఎనిమిది కోట్లకు పెరిగింది. గతేడాది రూ మూడు మూడు తొమ్మిది సున్నా కోట్లుగా ఉంది. గతేడాదితో పోల్చితే సెటిల్ అయిన క్లెయిమ్ల సంఖ్య కూడా ఏడు పాయింట్ ఎనిమిది శాతం పెరిగి నాలుగు పాయింట్ నాలుగు ఐదు కోట్లకు చేరుకుంది. గతేడాది నాలుగు కోట్ల పన్నెండు లక్షల రూపాయలు అంటే క్లెయిమ్ సెటిల్మెంట్ ప్రక్రియ కూడా వేగవంతమైంది. సాధారణంగా ఉద్యోగి వాటాగా వేతనంపై పన్నెండు శాతం, యజమాని వాటా పన్నెండు శాతం చెల్లిస్తారు. వేతన పరిమితి పెంచడం వల్ల ఉద్యోగుల భవిష్య నిధికి జమయ్యే మొత్తం ఆ మేరకు పెరగనుంది. చివరిసారిగా రెండు సున్నా ఒకటి నాలుగులో రూ ఆరు ఐదు వందలుగా ఉన్న వేజ్ సీలింగ్ను పదిహేను రూపాయలు వేలకు కేంద్రం పెంచింది. epf పథకం కింద వేతన పరిమితిని ప్రస్తుతం పదిహేను వేల రూపాయలు నుంచి రూ ఇరవై ఒక్క కొమ్మా సున్నా సున్నా సున్నాకు పెంచే అవకాశం ఉంది. ప్రభుత్వం చివరిసారిగా సెప్టెంబర్ రెండు వేల పద్నాలుగులో వేతన పరిమితిని రెట్టింపు చేసి ఆరు వేల ఐదు వందల రూపాయలు నుంచి రూ పదిహేను సున్నా సున్నా సున్నాకు పెంచింది. ఎకనామిక్ టైమ్స్లోని ఒక వార్తా నివేదిక ప్రకారం కేంద్ర ప్రభుత్వం ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ epfo కింద వేతన పరిమితిని పెంచడానికి హెడ్ కౌంట్ థ్రెషోల్డ్ని తగ్గించాలని యోచిస్తోంది.
ఈ చర్య కార్మికులకు సామాజిక భద్రతను పెంపొందించడానికి కవరేజీని మెరుగుపరచడం, విస్తరించడం లక్ష్యంగా పెట్టుకుంది. వేతన పరిమితి పరిమితి పెంపు epf ఉద్యోగుల పెన్షన్ స్కీమ్ ఈపీఎస్ కోసం ఉద్యోగులు చేసే సహకారంపై ప్రభావం చూపుతుంది. ఈపీఎస్ పెన్షన్ పథకం కింద మరింత మంది ఉద్యోగులు కవర్ చేయబడతారు. ఒక ఉద్యోగి యొక్క ప్రాథమిక వేతనం నెలకు పదిహేను వేల రూపాయలు దాటితే వారు ఈఎఫ్ పథకంలో భాగమైనప్పటికీలో చేరలేరని ప్రావిడెంట్ ఫండ్ చట్టాలు పేర్కొంటున్నాయి. ఇప్పుడు వేతన పరిమితిని రూ ఇరవై ఒక్క కొమ్మా సున్నా సున్నా సున్నాకు పెంచినట్లయితే పదిహేను వేల రూపాయలు కంటే ఎక్కువ ప్రాథమిక వేతనంతో epf పథకంలో చేరిన ఉద్యోగులు ఈపీఎస్లో చేరేందుకు అర్హులు. ప్రతిపాదన ఆమోదించబడిన తర్వాత రూపాయలు ఇరవై ఒక్క వేలు ప్రాథమిక నెలవారీ జీతం కలిగిన వ్యక్తులు ఈపీఎస్ పథకంలో నమోదు చేసుకోగలరు. ఈ మార్పు ఈ ఉద్యోగులు వారి పదవీ విరమణ తర్వాత పెన్షన్కు అర్హత పొందేందుకు మార్గం సుగమం చేస్తుంది.